హాయ్ ఫ్రెండ్స్, దసరాకి న్యూ స్టాక్ అయితే తెచ్చానండి. చాలా వచ్చిందండి ఈసారి. వన్ ల్యాక్ పెట్టి అయితే తెచ్చానండి. దసరాకి స్టాక్ అయితే చాలా వచ్చింది చూడండి. ఈ బండిల్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలాంటి స్టాక్ తెచ్చానన్నది చూపిస్తానండి. ఒకసారి మీరు కూడా చూడండి వీడియోలో వచ్చేసి. మొత్తం ఇవైతే మీకైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇవైతే రీస్టాక్ చేశానండి. మళ్ళీ వచ్చేసి రీస్టాక్ చేశాను. ఈ శారీస్ మీరు అడుగుతున్నారని చెప్పేసి ఇదిగోండి రీస్టాక్ చేశాను. పర్పుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయండి. ఇదిగోండి డైలీ వేర్ శారీస్ మాత్రం ఈసారి చాలా కలెక్షన్స్ తెచ్చానండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్. ఇదిగోండి డ్రెస్సెస్ కూడా తెచ్చానండి. త్రీ పీసెస్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి త్రీ పీసెస్ సెట్స్ కూడా తెచ్చానండి. చాలా బాగున్నాయండి. కలంకారీ శారీస్ కూడా వచ్చినాయండి. ఇదిగోండి కలంకారీ శారీస్ కూడా వచ్చినాయండి. ఇవన్నీ కలంకారీ శారీసేనండి. ఇదిగోండి ఇవి ఇవి కూడా త్రీ పీసెస్ సెట్స్ అండి. చాలా బాగుందండి. పార్టీ వేర్ టైప్ అండి. చూపిస్తాను. ఇవి కూడా డ్రెస్సెస్ అండి. ఇదిగోండి త్రీ పీసెస్ సెట్స్ అండి. ఇవి డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయండి. న్యూ మోడల్ అయితే చాలా వచ్చినాయి ఈసారి. ఇవన్నీ సింగిల్ కలర్ ప్యాటర్న్ అండి. న్యూ కలెక్షన్ అండి, మొత్తం న్యూ కలెక్షనే. వన్ ల్యాక్ పైనే అయిందండి ఈసారి మాత్రం. శారీస్ అన్ని వన్ ల్యాక్ పైనే తీసుకొచ్చాను.
బటర్ఫ్లై శారీస్ కూడా అయిపోయినాయండి, మళ్ళీ రీస్టాక్ అయితే చేశానండి. ఇదిగోండి బటర్ఫ్లై శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఈసారి ఇది వచ్చేసి మారిందండి అంచు వచ్చేసి. ఎయిట్ శారీస్ అయితే తెచ్చానండి బటర్ఫ్లై శారీస్. ఇదిగోండి ఇదిగోండి పోచంపల్లి డిజైన్స్తో తెచ్చానండి, చాలా బాగున్నాయి. ఈ మాత్రం టెన్ కలర్స్ అయితే అవైలబుల్ వచ్చినాయండి, చూపిస్తాను. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి చాలా బాగున్నాయండి న్యూ మోడల్ శారీ. ఇవి షార్ట్స్ కూడా పెడతానండి, లైవ్లో కూడా పెడతాను, కావాలనుకున్న వాళ్ళైతే చూడండి. చాలా కలర్స్ అయితే వచ్చినాయండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇదిగోండి వైట్ ప్రింటెడ్ శారీస్ అండి, చాలా బాగుంది. త్రీ డీ అండి, డోలాలో వచ్చినాయండి, చాలా బాగున్నాయి డిజైన్స్ వచ్చేసి. వైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సిక్స్ పీసెస్ అయితే వచ్చినాయండి, సిక్స్ పీసెస్ సెట్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్. ఇదిగోండి అందరు లేస్ బోర్డర్లు అడుగుతున్నారు కదా, తీసుకొచ్చానండి లేస్ బోర్డర్ శారీస్ కూడా. ఇదిగోండి చాలా బాగున్నాయి చూడండి లేస్ బోర్డర్ శారీస్. ఇదిగోండి డైలీ వేర్ శారీస్ మాత్రం చెప్పాను కదా, చాలా తీసుకొచ్చానండి ఈసారి, చాలా బాగున్నాయండి. షిఫాన్లో మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి చాలా బాగున్నాయండి, పార్టీ వేర్ టైప్ అండి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చూపిస్తాను. ఈ స్టాక్ మాత్రం మార్నింగ్ ఏనండి వచ్చింది, ఈరోజు వీడియో తీసి పెడుతున్నాను. ఇదిగోండి చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. మోడల్స్ కూడా చూపిస్తాను మీకు వచ్చేసి, చాలా బాగున్నాయి న్యూ మోడల్స్ అండి.
ఇదిగోండి బాక్స్ ఐటమ్స్. ఇవైతే ఈసారి చాలా బాగున్నాయండి బాక్స్ ఐటమ్స్ వచ్చేసి. దసరాకైతే ఫుల్ ఆఫర్స్లో అయితే చాలా ఫుల్గా వచ్చిందండి. పార్టీ వేర్ వచ్చినాయి, డైలీ వేర్ చాలా శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఎవరికైనా కావాలంటే నేనైతే రోజు డైలీ లైవ్స్ అయితే పెడతానండి. ఈసారి డైలీ వేర్ శారీస్ కూడా చాలా మోడల్స్ తెచ్చానండి. చూడండి చాలా స్టాక్ అయితే వచ్చింది కదా. లేస్ బోర్డర్ శారీస్ కూడా వచ్చినాయండి. వైలెట్ కలర్ అడిగిన కలెక్షన్ కూడా తీసుకొచ్చానండి ఈరోజు అయితే. చూడండి ఎంత స్టాక్ అయితే వచ్చిందో చూడండి. దసరాకు ముందే ఆఫర్స్ అయితే పెడుతున్నానండి. చాలా న్యూ మోడల్స్ అయితే తీసుకొచ్చాండి. లేస్ మోడల్స్ అడిగిన వాళ్ళకి బటర్ఫ్లైస్, కలంకారీ డిజైన్స్లో మళ్ళీ అన్ని రీస్టాక్ అయితే చేశానండి. చూడండి చాలా స్టాక్ అయితే వచ్చింది కదా. ఈరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి అయితే మొత్తం క్లియరెన్స్ సేల్ కూడా ఉంటుందండి. ఓల్డ్ స్టాక్ కూడా చాలా ఉంది, అది కూడా క్లియరెన్స్ సేల్ చేసిన తర్వాత ఇవి కూడా చూపిస్తానండి మొత్తం. హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు వచ్చేసి న్యూ శారీ కలెక్షన్ అయితే వచ్చిందండి, అందరికైతే చూపిస్తాను. Starting two forty nine range నుంచి. హాయ్ అండి అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అయితే న్యూ శారీ కలెక్షన్ అయితే వచ్చేసినాయి అండి. టూ ఫార్టీ నైన్ రూపీస్ దగ్గర నుంచి అయితే ఉన్నాయండి డైలీ వేర్ శారీస్ వచ్చేసి. ఫాస్ట్గా అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి మీకు. ఇదిగోండి చాలా బాగున్నాయండి బటర్ఫ్లై శారీస్. ఇది వచ్చేసి షిఫాన్ అండి. Only two four nine free షిప్పింగ్లో అయితే ఉందండి. Two four nine free shipping అండి. చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ సింగిల్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఎయిట్ సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పర్పుల్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. చాలా బాగున్నాయి చూడండి. Only two forty nine free shipping అండి. ఇదిగోండి టూ ఫోర్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే పంపించండి. Two forty nine free shipping అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మెంతి ఎల్లో అండి. మెంతి ఎల్లో కలర్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి.
రెడ్ అండి, red colour, two forty nine free shipping అండి. ఇది వచ్చేసి green colour, only two forty nine free షిప్పింగ్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. క్లాత్ వచ్చేసి షిఫాన్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. బెనారస్ శారీస్ కూడా చూపిస్తానండి. థౌజండ్ నైంటీ నైన్ అండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Thousand ninety nine. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఇది ఒక కలర్ అండి, చాలా బాగున్నాయి colour combinations. Only thousand ninety nine free షిప్పింగ్లో అయితే ఉందండి. థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఇది ఒక కలర్ అండి. థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి, చాలా బాగుంది colour combinations. Only thousand ninety nine free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. Thousand ninety nine free shipping అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఇదిగో ఈ saris only eight forty nine free shipping అండి. Eight forty nine free shipping అండి. చాలా బాగున్నాయండి colour combinations. Only four saris మాత్రమే ఉన్నాయి. Eight forty nine free shipping అండి. ఇదిగో రెడ్ అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగున్నాయి. Eight forty nine free shipping అండి. పింక్ అండ్ బ్లూ అండి. Only eight forty nine free షిప్పింగ్లో అయితే ఉందండి. ఇదిగో eight forty nine free shipping అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. మనకి కింద బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది, పళ్ళు కూడా అదే వస్తుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, పంపించండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి సిక్స్ డబల్ నైన్ శారీస్ అండి. చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి. Only six double nine free షిప్పింగ్లో అయితే ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. చాలా బాగుందండి. Only six double nine free shipping అండి. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ అండి. సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పింక్ అండ్ గ్రీన్ అండి. Pink and dark green.
ఇదిగోండి, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. బ్లాక్ అండ్ మెరూన్ అండి, ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండ్ మెరూన్ కలర్. ఇదిగోండి, ఎల్లో అండ్ డార్క్ పింక్ అండి. Only six double nine free షిప్పింగ్లో ఉన్నాయండి. జారా కంపెనీ అండి, చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. Only four forty nine free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. మీరు ఎలా వాష్ చేసిన శారీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. చాలా బాగుంది. పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ కలర్, చాలా బాగుందండి క్లాత్ మాత్రం. Only four forty nine free shipping అండి. మెంతి ఎల్లో అండి, ఇది వచ్చేసి మెంతి yellow, four forty nine free shipping అండి. మెంతి ఎల్లో అండి, four forty nine free shipping అండి. ఇదిగో four forty nine free shipping అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. బటర్ఫ్లై శారీస్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి four forty two forty nine అండి. టూ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. డైలీ వేర్ కలెక్షన్స్ కూడా చూపిస్తానండి. ఇవైతే మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఫోర్ ఫార్టీ నైన్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. Four forty nine free shipping అండి. చాలా బాగున్నాయి. Four forty nine free shipping అండి. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి. ఫోర్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఫోర్ ఫార్టీ నైన్ ఫ్రీ shipping అండి. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి.